మన ఇండియాలో ఉన్న ఒక టెంపుల్లో ఒక విగ్రహానికి నిజంగా ప్రాణం ఉందంట. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆ విగ్రహాన్ని ముట్టుకుంటే అచ్చం మన శరీరాన్ని ముట్టుకున్న ఫీలింగ్ వస్తుందంట. ఆ విగ్రహం దగ్గరికి వెళితే ఎవరో గట్టిగా ఊపిరి పీల్చుకున్న శబ్దం కూడా వస్తుందంట. ఈ టెంపుల్ మన తెలంగాణలో ఉంది. హేమాచల లక్ష్మీ నరసింహస్వామిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడున్న నరసింహస్వామికి చాలా మిస్టీరియస్ పవర్స్ ఉన్నాయంట. కొన్ని మిస్టికల్ పవర్స్ తో విగ్రహానికి ప్రాణం ఉందని చాలా మంది చెప్తున్నారు. చాలా సంవత్సరాలుగా సైంటిస్టులు సైతం ఆశ్చర్యపడేలా చేసింది ఈ గుడిలో ఉన్న విగ్రహం. గుడి పురాణ ప్రకారం ఈ విగ్రహం ఈ కొండలోనే వెలిసిందంట. జనరల్ గా గుడిలో ఉన్న విగ్రహాలు హార్డ్ అండ్ రఫ్ గా ఉంటాయి. కానీ ఈ విగ్రహం చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంటుందంట. ఒక మనిషి శరీరం ముట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. ఇక్కడ స్వామివారి ఛాతీపై ఉన్న రోమాలు మన మానవులకున్నట్టే ఉంటాయంట. స్వామివారి ఛాతీ ఎంత మృదువుగా ఉంటుందో ఒకసారి ఈ వీడియో చూడండి.
ఇదిగోండి, ఇలా నఖశిఖ పర్యంతం కూడా కనపడిందా అమ్మా? ఇదిగోండి, మానవ దేహం ఎలా ఉంటుందో ఆ స్వామివారి శరీరం కూడా మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం. నాభిలో గుణపం తగిన ప్రదేశం, తగిన ప్రదేశం ఇది. ఇక్కడి నుంచి తేమ అర్థం. ఇదిగోండి, ఇది కనపడిందా అమ్మా?
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే జై లక్ష్మీ నరసింహ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.